ప్రభు అంటాడు, నా యొద్ద నివసించున్నట్లు దేశంలో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను. హల్లెలూయా. దేవుడు అంటాడు, నా వద్ద నివసించున్నట్లు. దేవుడు ఏం చేస్తాడంటే నా వద్ద నివసించున్నట్లు దేశంలో నమ్మకస్తులైన వారిని కనిపెట్టుచున్నాను అంటాడు. దేవుడు పాపము చూడండి, ఆయన దగ్గర నివసించటానికి నమ్మకస్తులు ఎవరానని దేశమంతా కనిపెడతా ఉన్నాడు. దేశం అంటే మన భారతదేశం, చైనా దేశం, రష్యా దేశం, లేకపోతే ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాలలో దేవుడు ఎవరిని కనిపెడుతూ ఉన్నాడు? ఎవరిని కనిపెడుతున్నారు? అందరూ చెప్పాలి, ఎవరిని కనిపెడుతున్నాడు? నమ్మకస్తులైన వారిని కనిపెట్టి వాళ్ళను ఆయన యొద్ద నివసింపజేసుకో, ఆయనతో పాటు నివసించాలని. దయచేసి వినాలి. దేవుడు నాతో పాటు నువ్వు ఉండరా అని. నేను ఉద్యోగం చేసేటప్పుడు మొదట నాకు రూమ్ లేకపోతే మా ఫ్రెండు ఒకడు అన్నాడు, నీకు రూము దొరికేంత వరకు నా రూమ్లో ఉండు అని. వాడు వెళ్ళే హోటల్లో నాకు ఖాతా ఇప్పించినాడు, నెల ఆఖరిన డబ్బులు కట్టేటట్లు. ఇష్టం వచ్చినట్లు తినేవాళ్ళం మేము. ఇష్టం వచ్చినట్టు తింటే నెలాఖరున ఇంత అయింది అని చెప్పే లోపల నెలంతా తినింది ఒక దెబ్బకు భస్మం అయిపోయేది. ఇంత అయిందా అనని ఆయన అనేవాడు, ఆయన రాజు, ఇంత అయిందా అంటావు, నాకెంత ఖర్చు అయింది అది చెప్పవే అనని. ఏమన్నా మాట్లాడితే ఫ్రై అయ్యి చికెన్ అంటా ఉంటే ఇప్పుడు ఇంత అయిందా అనని. మిమ్మల్ని భరించేది కష్టమయ్యా. డబ్బులు ఇచ్చేటప్పుడు ఇంత సనుగుతారేంది, పెట్టేటప్పుడు నేను సనిగినానా, ఎంత బాగా పెట్టినాను, పెరుగి నీళ్లు కొన్నాయే, గడ్డ పెరిగి ఇన్ని అడిగి తిరిగి ఇప్పుడు ఎంత అయిందా అని అంటావని అందరి ముందర తిట్టేవాడు ఆయన. మాకు నిజంగా అది పట్టించుకునేది లేదు. ఇచ్చేరా నరసింహ అనేవాడు, ఇచ్చేసి వచ్చేసేవాళ్ళం. దయచేసి గమనించాలి, దేవుడు ఎటువంటి వాడంటే అందరినీ కనిపెడతా ఉన్నాడు, వెతుకుతా ఉన్నాడని లేదు అక్కడ. చూడండి, నా యొద్ద నివసించున్నట్లు దేశంలో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను. ఎవరిని? నమ్మకస్తులైన వారిని. ఇప్పుడు భవిష్ చేతికి 1000 రూపాయలు ఇచ్చిన, 1000 ఇచ్చి నాయన భవిష్ పోయేసి అరటి పండ్లు స్వీట్లు తేపో నాయనా అని. భవిష్య ఒక 800 రూపాయలకి స్వీట్లు అరటిపండ్లు తెచ్చి 200 జేబులో పెట్టుకున్నాడు. పెట్టుకుంటే నాకు తెలుస్తుందా? తెలియదు. నేను లెక్క అడుగుతాను. లెక్క అడిగితే భవిష్య అంటాడు, నాయన నా మీద నమ్మకం లేదా? నమ్మకం ఉంది ఇప్ప, అందుకే కదా నీకు ఇచ్చింది అని. అరటిపండ్లు ఎంత అంటే 900 అంటాడు. స్వీట్లు ఎంత అంటే 500 అంటాడు. ఎక్స్ట్రా అయింది కదరా 1000 కంటే అంటే, లెక్క తప్పునైనా నేను కన్ఫ్యూజన్లో ఉన్నాను అంటే ఇంకోసారి నేను భవిష్యత్ నమ్ముతానా? ఏం కనిపెట్టేదేమంటే, దేవుడు ఆయన మందిరంలోకి వచ్చిన తర్వాత నిన్ను కనిపెడుతూ ఉన్నాడు. ప్రార్థనలో నమ్మకస్తురాలివా, ఉపవాస విషయంలో నమ్మకస్తుడివా? ఎట్లా ఆయన నా నమ్మకత్వాన్ని కనిపెడతాడంటే, నీవు మాట్లాడే మాట, నువ్వు చేసే పని రెండింటినీ చూస్తాడు. నువ్వు మాట్లాడే మాట మాత్రము చాలా గొప్ప నీతులు, మనము చేసే పని మాత్రము అనీతి మనకు లేదు. కాబట్టి మన మాట, మనం చేసే పని రెండింటినీ చూసి మనము నమ్మకస్తులా కాదా అని ప్రభు ఎరుగుతాడు. మనం నమ్మకస్తులు కాకపోతే ప్రభు మనల్ని తన వద్ద నివసించేటట్టు ఉంచుకోడు. ఆయన మనం ఉండాలని తెగబడినా ఆయన మాత్రము సరే, నువ్వు నమ్మకస్తుడివి కాదు, నువ్వు నమ్మకస్తురాలివి కాదని ప్రభు దూరంగా వెళ్ళిపోతాడు. దయచేసి గమనించాల్సింది, దేవుడు ఎంత మంచి దేవుడు అంటే నిన్ను తన వద్ద నివసింప చేసుకోవాలని నీలో ఆయన నమ్మకత్వాన్ని చూస్తూ ఉన్నాడు. నీలో నమ్మకత్వం ఎట్లా తెలుస్తుందంటే, నీవు మాట్లాడే మాట, నువ్వు చేసే పని, ఈ రెండింటిని ప్రభు చూస్తాడు. మాటకు తగినట్టు నీ పని, పనికి తగినట్టు నీ మాట ఉంటే ప్రభు అంటాడు, నువ్వు నా దగ్గరికి రా, నువ్వు నా దగ్గరికి వచ్చి నివాసం చేయి అని ప్రభు చెప్తాడు. హల్లెలూయా. ప్రభు దగ్గరుండి మనం నివాసము, ఆయనతో పాటు నివాసము చేస్తే, చూడండి సార్, ఆయనతో పాటు నివాసము చేస్తే భూమి మీద ఉన్న ఒక గొప్ప ధనవంతునితో మనముంటే కొదువు ఉండదు అని అంటారు. భూమినే సృష్టించిన ఆ దేవుడు అంటాడు, నా వద్ద నివసించున్నట్లు దేశంలో నమ్మకస్తులైన వారిని కనిపెడుతూ ఉన్నాను అంటాడు. ఏం చేస్తా ఉన్నాను?
కనిపెట్టడం అంటే మా తెలుసా, ఒక పెద్ద ఫ్యాక్టరీ ఉంది. ఆ ఫ్యాక్టరీకి ఒక సెక్యూరిటీని పెడతారు. ఆ సెక్యూరిటీ గేట్ దగ్గర ఉంటాడు. ఎవరో వస్తారు, సరే ఈ మేనేజర్ గారిని కలవాలా అని. ఆయన అంటాడు, నీకు అపాయింట్మెంట్ ఉందా అని అంటాడు. ఉంది సార్. ఏది ఇమ్మంటాడు. ఇన్ని గంటలకు నువ్వు వచ్చి నన్ను కలవమని చెప్పి అపాయింట్మెంట్ ఇచ్చి ఉంటాడు. దాన్ని బట్టి సెక్యూరిటీ లోపలికి పంపిస్తాడు. పంపి వాడిని కనిపెడతా ఉంటాడు. వీడు మేనేజర్ కోసమే పోయాడా, వస్తువులు ఏమన్నా తీసుకెళ్ళిపోయేకొచ్చాడా, ఎందుకు వచ్చాడని కనిపెడుతూ ఉంటాడు. వాడు వెళ్ళిపోయేంత వరకు జాగ్రత్తగా ఉంటాడు. పోయేటప్పుడు సంతకం పెట్టించుకుంటాడు, టైం రాసుకుంటాడు, వాని ఫోన్ నెంబర్ రాసుకుంటాడు. వచ్చేటప్పుడు కూడాను సంతకం పెట్టించుకొని పంపుతాడు. కనిపెడతా ఉంటాడు. దేవుడు కూడా నువ్వు మందిరానికి వస్తూ ఉన్నావు, మందిరానికి వచ్చి ఇక్కడ ఏం చేస్తున్నావో, మందిరం నుండి ఇంటికి వెళ్ళి అక్కడేం చేస్తున్నావో కనిపెడతా ఉన్నావు. నువ్వు ఎవరితో తిరుగుతా ఉన్నావో, ఏం చేస్తా ఉన్నావో, ఏం మాట్లాడుతున్నావో, ఆయనకు సంబంధించినవే చేస్తున్నావా లేక ఆయనకు సంబంధించనివేవైనా చేస్తున్నావా కనిపెడుతూ ఉండి ఆ కృప కలిగిన దేవునికి నమ్మకం కుదిరితే అంటాడు, నీవు నా వద్ద నివసించు, నీవు నా వద్ద నివసించు, ప్రభు చెప్పినటువంటి మాట. కాబట్టి ఈ ఉదయకాలం మందు సర్వశక్తిమంతుడైన దేవుడు చెప్పిన మూడు మాటలు. ఒకటి, నీ పొరుగు వానిని చాటున దూషిస్తే నిన్ను సంహరిస్తాను. రెండవది, నీవు అహంకారము కానీ గర్వము కానీ ఉండకూడదు, ఉంటే నేను సహించను. మూడవది, దేశంలో నమ్మకస్తులైన వారిని, దేశంలో నా వద్ద నివసించటానికి నమ్మకస్తులైన వారిని నేను కనిపెడుతూ ఉన్నానంటాడు. ప్రభు అంటాడు, నా వద్ద నివసించటానికి, నా వద్ద నివసించటానికి దేశంలో నమ్మకస్తులైన వారిని నేను కనిపెడుతున్నాను. అంటే నువ్వు ఇంటికి వచ్చేటప్పుడు చూస్తాడు, మందిరానికి వచ్చేటప్పుడు చూస్తాడు, మందిరం నుండి బయట పోయినప్పుడు ఎవరితో తిరుగుతావో చూస్తాడు, ఎవరితో మాట్లాడతావో చూస్తాడు, ఏం మాట్లాడతావో చూస్తాడు, ఏం చేస్తావో చూస్తాడు. అన్నీ చూసి కనిపెట్టి కనిపెట్టి ఆయనకు నిజంగా నీవు ఆయన వద్ద నివసించటానికి యోగ్యత ఉందా లేదా చూసి ఆయన ఏం చేస్తాడంటే నిన్ను తన నివాసము నుండి ప్రక్కకు తోసివేస్తాడు. దేవుని నివాసము చాలా గొప్పది. ఆయన నివాసంలో ఏముందంటే, ప్రయాసపడి భారము మోసుకుంటున్న సమస్తమైన ప్రజలారా నా దగ్గరికి రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తాను. ఆయన నివాసంలో ఏముంది? విశ్రాంతి ఉంది. అంటే పరిపూర్ణమైన పాప క్షమాపణ ఉంది. రెండవది ప్రభు అంటాడు, లోకమిచ్చినట్టుగా కాదు, నా సమాధానమే నేను మీకు ఇస్తానని చెప్పాడు. ఆయన దగ్గర ఏముంది? సమాధానముంది. ప్రభు దగ్గర సమాధానముంది. మనము ఆయన వద్ద నివసిస్తే సమాధానం ఉంటుంది. పీకులాట, కొట్లాట, అరుసుకోవడం, కరుసుకోవడం ఇట్లాంటివి ఉండవు. సమాధానం ఉంటుంది. ఆయన అదే చెప్తాడు. ప్రభు అంటాడు, మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉంటే నన్ను అడగండి, నేను మీకు జ్ఞానం ఇస్తాను అని చెప్పాడు. దేవుని దగ్గర ఏముంది? జ్ఞానముంది. ప్రభు వద్ద నివాసము చేస్తే పాప క్షమాపణ ఉంది. ప్రభు వద్ద నివాసము చేస్తే సమాధానముంది. ప్రభు వద్ద నివాసము చేస్తే పరలోక సంబంధమైన జ్ఞానం ఉంది. ప్రభు వద్ద నివాసము మనకు లేకపోతే ఇవేవి మనకుండవు. అసలు జ్ఞానమే ఉండదు. దరిద్రపు జ్ఞానం ఉంటుంది, పనికి మాలిన జ్ఞానం, ఒక మంచి ఆలోచన కూడా ఉండదు. సర్వశక్తిమంతుడైన దేవుని వద్ద నేను నివసించటానికి దేవుడు నన్ను కనిపెడుతూ ఉన్నాడు. ఆ కనిపెట్టినప్పుడు నాలో ఏదైనా నమ్మకత్వం కోల్పోయేటటువంటి కార్యాలు ఉంటే ప్రభులు వారు ఆయన ఇంట్లోకి నన్ను చేర్చుకోడు. ఆయన తన వద్ద చేర్చుకోడు. ఆయన ప్రభు వద్దకు నన్ను చేర్చుకొనకపోతే ఆయన కుటుంబానికి సంబంధించినవి ఏవి కూడా నాకుండవు. పాప క్షమాపణ కానీ, సమాధానము కానీ, జ్ఞానము కానీ, దేవుడు ఇచ్చే ప్రతి ఒక్కటి నాకు ఏవి కూడా లభ్యం కావు. కాబట్టి దేవుని బిడ్డలుగా నన్ను ఆలోచించాల్సింది, నేను దేవుని వద్ద నివసించున్నట్లు నమ్మకముగా నేను బ్రతకాలి. నేను చెప్పే మరొక మాట, దేవుడు దగ్గరుంటే పేదరికం కూడా ఉండదు. దేవుని దగ్గరుంటే రోగం కూడా ఉండదు. దేవుని వద్ద మనము లేకపోతేనే దరిద్రమైన రోగాలు, దరిద్రము, పేదరికము, నెమ్మది లేనితనము, ఆర్థిక ఇబ్బందులు, ఇవన్నీ కూడా మన చుట్టూ నిలబడి మనల్ని సవాల్ చేస్తూ ఉంటాయి.